బైబిల్ సత్యాలు ప్రేక్షకులకు వందనములు.
ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశం పేరు ధవలమైన మహాసింహాసనపు తీర్పు. ధవలమైన మహాసింహాసనపు తీర్పు. దీనికి సంబంధించిన సందర్భాలు బైబిల్లో ఎక్కడ ఉంటాయంటే ప్రకటన ఇరవై పదకొండు నుంచి పదిహేను వచనాల్లో, మత్తయి సువార్త ఇరవై ఐదు ముప్పై ఒకటి నుంచి చివరి వరకు ఉంటాయి. ఆ సందర్భాలను మొదట చదువుకుందాము. ప్రకటన ఇరవై పదకొండు నుంచి పదిహేను వచనాలు. మరియు ధవలమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న ఒకరిని చూచితిని. భూమి ఆకాశములు ఆయన సముఖం నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవగ్రంథమను వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథములందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశంలో ఉన్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండంలో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడెను. ఇంకొక సందర్భాన్ని కూడా చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి చూద్దాము. తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనులు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరిచినట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలవబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అప్పుడు నీతిమంతులు ప్రభ అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట నీ చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పుకొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి? ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి? దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి? ఎప్పుడు రోగివై ఉండుటయు చెరసాలలో ఉండుటయైనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు.
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. అప్పుడు ఆయన ఎడమవైపున ఉన్న వారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు. నేను దప్పిగొంటిని, మీరు నాకు దాహమియ్యలేదు. పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు. దిగంబరినై ఉంటిని, మీరు నాకు బట్టలియ్యలేదు. రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పును. అందుకు వారు, ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలిగొని ఉండుటైనను, దప్పిగొని ఉండుటైనను, పరదేశమై ఉండుటైనను, దిగంబరివై ఉండుటైనను, రోగివై ఉండుటైనను, చెరసాలలో ఉండుటైనను చూచి నీకు ఉపచారము చేయకపోతిమని ఆయనను అడిగెదరు. అందుకు ఆయన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఈలాగు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని వారితో అనును. వీరు నిత్య శిక్షకును, నీతిమంతులు నిత్య జీవమునకును పోదురు. ఈ రెండు సందర్భాలలో ధవలమైన మహాసింహాసనపు తీర్పు గురించి రాయబడ్డది. అయితే ఈ తీర్పును మనము అంత్య తీర్పు అని కూడా అనొచ్చు. ఇంగ్లీష్లో అయితే ఫైనల్ జడ్జిమెంట్ అనొచ్చు. అయితే ఇది చిట్ట చివరి తీర్పు అని మనం అంటున్నామంటే అర్థం ఏంటంటే దీనికి ముందు కొన్ని తీర్పులు జరిగాయి అని అర్థం. తండ్రి అయిన దేవుడు ఆయా కాలాల్లో ఇశ్రాయేలు కానీ అన్యజనులు కానీ తనకు వ్యతిరేకంగా జీవించినప్పుడు వాళ్ళను శిక్షించడం ద్వారా ఆయన అనేక రకాలుగా తీర్పులు తీర్చాడు. ప్రస్తుత కాలంలో కూడా దేవుడు ప్రకృతి విపత్తుల ద్వారా, కరోనా ద్వారా కూడా మనుషులకు తీర్పు తీరుస్తున్నాడు. అయితే ఫైనల్గా ఇంకా లాస్ట్గా ఇంకా ఒక తీర్పు అనేది జరగబోతుంది. అది భవిష్యత్ కాలంలో క్రీస్తు యొక్క వెయ్యేళ్ల పాలన జరిగిన తర్వాత జరగబోతుంది. అయితే తండ్రి అయిన దేవుడు ఒక దినాన్ని నిర్ణయించాడు తీర్పుకు అనే విషయం మనము అపోస్తుల కార్యము పదిహేడు ముప్పై ఒకటవ వచనంలో చూడవచ్చు. అయితే ఇంతకు ఎవరు తీర్పు తీరుస్తారు? మామూలుగా తీర్పు కోర్టులో అయితే జడ్జి చెప్తాడు. మరి ఈ తీర్పు ఎవరు తీరుస్తారంటే ఈ ధవలమైన మహాసింహాసనం తీర్పుని తీర్చేది నీతిగల న్యాయాధిపతి అయిన యేసుక్రీస్తు. ఈ విషయం మనము రెండవ తిమోతి నాలుగు ఎనిమిది మరియు రోమా ఐదు ముప్పై నాలుగులో చూడవచ్చు. రెండవ తిమోతి నాలుగు ఎనిమిది, రోమా ఐదు ముప్పై నాలుగులో చూడవచ్చు. ఆయనతో పాటు పరిశుద్ధులు కూడా తీర్పు తీరుస్తారు. పరిశుద్ధులు అంటే ఎవరు అనంటే యేసుక్రీస్తును తమ రక్షకునిగా అంగీకరించి తమ పాపాలు ఒప్పుకొని బాప్తిసం తీసుకొని ఆయన వాక్య ప్రకారంగా జీవించే వాళ్ళు అన్నట్టు. అయితే పరిశుద్ధులు కూడా తీర్పు తీరుస్తారని ఎక్కడ రాయబడిందంటే మొదటి కొరింథీ ఆరు రెండులో ఏమందంటే పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురు అని. అదే మొదటి కొరింథీ ఆరు మూడులో మనము దేవదూతలకు తీర్పు తీర్చుదుమని రాయబడింది. అని అంటే యేసుక్రీస్తు తీర్పు తీరుస్తాడు, యేసుక్రీస్తుతో పాటు పరిశుద్ధులు కూడా తీర్పు తీరుస్తారు. వాళ్ళు మనుషులకే కాదు దేవదూతలకు కూడా తీర్పు తీరుస్తారు అనే విషయం ఇక్కడ రాయబడింది. ఇంతకు ఎవరికి తీర్పు తీరుస్తారు అని అంటే, ఈ తీర్పు తీర్చేది ఎవరికంటే నీతిమంతులకు అనీతిమంతులకు ఇద్దరికి తీర్పు తీరుస్తారు. మళ్ళీ ఈ నీతిమంతులు అనీతిమంతులలో సజీవులు ఉంటారు, మృతులైన వాళ్ళు ఉంటారు. మరి చనిపోయిన వాళ్ళు ఎట్లా వస్తారు తీర్పులోకి అని అంటే, వాళ్ళు ఎప్పుడైతే చనిపోతారో వాళ్ళ ఆత్మలు పాతాళానికి వెళ్ళిపోతాయి. మరి వారి శరీరాలు ఎక్కడ ఉంటాయి అని అంటే మట్టిలో కలిసిపోయి, ఒకవేళ కాలుస్తే అదొక బూడిదలాగా ఉండి అది భూమిలోనో నీటిలోనో ఆకాశంలోనో ఎక్కడో ఒక దగ్గర చిన్న చిన్న సూక్ష్మ భాగాలుగా ఉండిపోతుంది అన్నట్టు. అయితే ప్ర శరీరంలోని ప్రతి కణం కూడా ఒక కణం మరొక కణంతో కలిసి అవయవాలుగా రూపొంది తర్వాత ఈ దేహంలోకి వారి ఆత్మ ప్రవేశపెట్టబడుతుంది. అప్పుడు వాళ్ళు సజీవంగా బ్రతుకుతారు. అప్పుడు వాళ్ళు వచ్చి తీర్పులో నిలబడతారు అన్నట్టు. చాలామంది ఏమనుకుంటారు అంటే చనిపోయిన తర్వాత ఇంకేం లేదు, చస్తే ఏ గోల లేదు అని అనుకుంటారు. కానీ అట్లా కాదు, చనిపోయినాక తీర్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ తీర్పు కూడా దేన్ని బట్టి ఉంటుంది అంటే మనం చేసిన పనులను బట్టి ఉంటుంది. ఈ విషయం ఎక్కడ ఉంటుంది అని అంటే యెషయా అరవై ఐదు ఆరులో ఏముంటుందంటే, వాని క్రియలు దేవుని ఎదుట ఉన్న గ్రంథంలో వ్రాయబడినవి, వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఉంటుంది అనే మాట అక్కడ ఉంటుంది. అంటే మనుషులు ఏమనుకుంటారు, నేను చేసే పనులు ఎవ్వరు చూడట్లేరులే, నన్నెవ్వరు నిలదీసే వాళ్ళు లేరు, నాకెవరు తీర్పు తీర్చాలి అనే ధైర్యంతో చాలా తప్పులు చేస్తుంటారు. కానీ మనిషి చేసే ప్రతి ఒక్క పని కూడా దేవుని ఎదుట ఉన్న గ్రంథంలో రాయబడుతుందని, ఆ పనులను బట్టే వారికి తీర్పు అనేది ఉంటుంది అనే విషయం మనకు ఈ యెషయా అరవై ఐదు ఆరుని బట్టి మనకు అర్థమవుతుంది. అయితే నీతిమంతులు ఉంటారు. ఆ నీతిమంతులు వాళ్ళ గురించి కూడా ఒక గ్రంథంలో రాయబడి ఉంటుందట. ఆ గ్రంథం పేరు జీవ గ్రంథం. ఎవరైతే దేవుని భయభక్తులు కలిగి యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించి పాపక్షమాపణ పొంది బాప్తిసం తీసుకుని ఆయన వాక్య ప్రకారంగా జీవిస్తుంటారో వాళ్ళ పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయి. మలాకి మూడు పదహారు, ఫిలిప్పి నాలుగు మూడు. మలాకి మూడు పదహారు, ఫిలిప్పి నాలుగు మూడు చూస్తే ఎవరైతే నీతిమంతులుగా తీర్చబడతాడో యేసుక్రీస్తు రక్తాన్ని బట్టి వాళ్ళ పేర్లు మాత్రం జీవగ్రంథంలో రాయబడతాయి. అయితే జీవగ్రంథంలో రాయబడ్డ వాళ్ళు పరలోకానికి వెళ్తారు. కానీ ఎవని పేరైతే జీవగ్రంథం అందు వ్రాయబడినట్టు కనబడలేదో వాడు అగ్నిగుండంలో పాలు పొందుతాడు అనే విషయం మనం ఇప్పుడు చదివాము. అక్కడ ఎప్పుడు నిత్యము ఏడుపు పళ్ళు కొరుకుట అనేది ఉంటుంది. అయితే ఈ తీర్పు అనేది భవిష్యత్తులో జరగబోతుందని, తీర్పు తీర్చేది యేసుక్రీస్తు మరియు పరిశుద్ధులు అని, ఎవరిని తీర్పు తీర్చంటే నీతిమంతులకు అనీతిమంతులకు అని తెలుస్తుంది. ఈ తీర్పు తీర్చిన తర్వాత నీతిమంతులైతే పరలోకానికి వెళ్తారని, అనీతిమంతులైతే నరకానికి వెళ్తారని అర్థమవుతుంది. కనుక ఇప్పుడే ఇంకా సమయం ఉండగానే ఇంకా ఎవరి పేర్లైనా జీవగ్రంథంలో రాయబడాలి అని అనుకుంటే వాళ్ళు యేసుక్రీస్తును రక్షకునుగా అంగీకరించి వాళ్ళ పాపాలు ఒప్పుకొని బాప్తిసం పొంది ముందు పాపక్షమాపణ పొందాలి. తర్వాత దేవుని వాక్యాన్ని చదువుతూ ఆ వాక్య ప్రకారంగా జీవిస్తూ ఉంటే అట్టి వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయి. ఈ తీర్పు సమయంలో ఈ జీవగ్రంథంలో రాయబడిన వాళ్ళందరూ కూడా పరలోకానికి వెళ్తారు. ఎవరి పేర్లైతే ఈ జీవగ్రంథంలో రాయబడలేదో వాళ్ళు వాళ్ళ క్రియల చొప్పున తీర్పు పొందడానికి నరకానికి వెళ్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జీవగ్రంథంలో పేరు రాయబడి పరలోకానికి వెళ్ళాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.